ప్రస్తుతం సౌత్ సినిమాలే కాదు, బాలీవుడ్లోనూ సినిమాలు చేస్తూ బిజీగా ఉన్న Aakanksha Singh చాలా గ్యాప్ తర్వాత రీసెంట్గా ఓ తెలుగు సినిమాతో మన ముందుకు వచ్చారు. రాజేంద్ర ప్రసాద్ షష్ఠపూర్తి సినిమాలో వన్ ఆఫ్ the లీడ్గా నటించారు. ఆ సినిమాతో మంచి హిట్ కొట్టారు. కట్ చేస్తే ఇప్పుడో బ్రాండ్ న్యూ ఎలక్ట్రిక్ కార్ను సొంతం చేసుకుని ఆ ఫోటోలతో ఇప్పుడు సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్నారు ఈమె. ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న Mahindra and Mahindra సరికొత్త Electric SUV XEV తొమ్మిది ఈఏవ్ సొంతం చేసుకుంది హీరోయిన్ Aakanksha Singh. అందుకు సంబంధించిన ఫోటోలను Mahindra and Mahindra సంస్థ తమ సోషల్ మీడియా ఖాతాల్లో షేర్ చేసింది. దీంతో ఈ ఫోటోలు క్షణాల్లోనే వైరల్గా మారాయి. ఇక ఈ మధ్య సెలబ్రిటీలందరూ ఎలక్ట్రిక్ కార్లను కొనుగోలు చేస్తున్నారు. అందులోనూ మహేంద్రా న్యూ జనరేషన్ ఎలక్ట్రిక్ కార్లను ఇష్టపడుతున్నారు. ఈ క్రమంలోనే ఆకాంక్ష కూడా మహేంద్రా ఇన్ఫినిటీ మోడల్ XEV తొమ్మిది ఈఏవ్ కొనుగోలు చేశారు. దీని ఎక్స్ షోరూమ్ ధర రూ. ఇరవై ఒకటి పాయింట్ తొమ్మిది సున్నా లక్షల నుండి రూ. ముప్పై పాయింట్ ఐదు సున్నా లక్షల వరకు మార్కెట్లో ఉంది. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ రూ పాయింట్ ఒకటి సున్నా సున్నా కోట్లకు ఓకే అంది. కానీ హీరోను చూసే జడుసుకుని సినిమా వదిలేసింది. సింబుతో రిలేషన్కు చెక్ పెట్టింది. లక్కీ గర్ల్ లేదంటేనా అలీకి మెగాస్టార్ చిరు స్పెషల్ గిఫ్ట్. మురిసిపోయిన అలీ, జుబేదా.